విడవలూరు మండల కేంద్రానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి రైతులు ఆత్మీయ స్వాగతం పలికారు. రానున్న రబీ సీజన్ కోసం నార్లు పోసుకున్న రైతులకు ఆమె యూరియా కార్డులు పంపిణీ చేశారు. కోవూరు నియోజకవర్గంలో యూరియా నిల్వలు పుష్కలంగా ఉన్నాయని రైతులు ఆందోళన చెందొద్దని ఆమె భరోసా ఇచ్చారు. ప్రతి ఎకరాలకు 3 బస్తాల చొప్పున యూరియా అందజేస్తామని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి హామీ ఇచ్చారు. యూరియా అక్రమంగా నిల్వ చేసి కృత్రిమ కొరత సృష్టిస్తే వారిపై కఠిన చర్య తీసుకోవాలని ఆమె అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బ్లాక్ మార్కెటింగ్ నియంత్రించి రైతులకు పారదర్శకంగా యూరియా అందజేసే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం యూరియా కార్డును పంపిణీకి శ్రీకారం చుట్టామన్నారు. రానున్న రబీ సీజన్లో కోవూరు నియోజకవర్గ 78,000 ఎకరాల సాగు భూమి ఉందని, రైతాంగ అవసరాల కోసం 10,500 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందని, ప్రస్తుతం 1,100 మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీకి సిద్ధంగా ఉందన్నారు. అత్యవసరమైతే మరో 3,900 టన్నుల యూరియా మార్క్ఫెడ్ ద్వారా పంపిణీ చేసేందుకు సిద్ధంగా చేసి ఉందన్నారు.
అందరికీ కూడా చెప్తున్నారు, మేమందరం కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఇదే ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఒక్కదాని మీద అమ్మ ఇక్కడ ఎందుకు చెప్తున్నాం, మామంతా రైతులు అనే విధానం పోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అట్ట అడుగు పల్లెటూర్లలో ఉండే వాళ్ళకు కూడా టెక్నాలజీ అంటే ఏందో తెలియాలి, అందరూ ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి, ప్రతి రైతు కుటుంబంలో నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ పుట్టుకో రావాలి, ఆ బిడ్డ ఇంకా ప్రయోజకుడు అవ్వాలి అని చెప్పి ఆయన అందరినీ ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మీకు ఇక్కడ నేను ఈరోజు చెప్తున్నాను, నిన్ననే మనకి గూగుల్ క్లౌడ్ సంస్థతో విశాఖపట్నం తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు. నాడు మైక్రోసాఫ్ట్ రావడంతో హైదరాబాద్ దేశంలోనే సాఫ్ట్వేర్ లో నంబర్ 1 గా నిలిచింది. ఈ రోజు ఆంధ్రాలో వైజాగ్ నంబర్ 1 గా నిలవబోతుంది. అదేవిధంగా అమెరికా తర్వాత దేశంలోనే ఏఐ హబ్ తొలిసారిగా ఇంత పెద్దది మన ఇండియాలోనే మన వైజాగ్ రావడం నిజంగా మన అదృష్టం. అది మన చంద్రబాబు నాయుడు గారికి, యువ నేత లోకేష్ బాబు గారికి ఉన్న దూర దృష్టితో మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి రాబోయే రోజుల్లో మనం సూపర్ 6 లో ఏదైతే చెప్పామో అన్నిటికన్నా ముందుగా 20 లక్షల ఉద్యోగాలు యువతకి కల్పిస్తాము అని చెప్పి తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సంక్షేమము, అభివృద్ధి ఒకవైపు, రైతుల పక్షాన ఒకవైపు, నిరుద్యోగ యువతకి ఇంకోవైపు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది అని అనుకోవడంలో, మనం భావించడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి మన ప్రభుత్వం ఈ రోజు దేశం మొత్తం గర్వించే విధంగా ముందుకెళ్తుంది అని చెప్పి మనకెప్పుడు మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీ.